తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కొంత భయపడుతూ, చంద్రబాబు నాయుడు గారికి కూడా విజయం అనేది శాశ్వతం కాదు అని చెప్పి కొంత ఆలోచనలో ఆయన పడుతూ పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని తక్కువ అంచనా వేయకుండా వాళ్ళు ముందుకెళ్తూ ఉన్నారు. పాలిటిక్స్లో అ అంటే ఏంటో తెలియదు, అమ్మహా దగ్గరికి వెళ్ళిపోయిన పవన్ కళ్యాణ్ గారు తనకి లాటరీలో వచ్చిన సీట్లను పట్టుకొని పూర్తిగా రెచ్చిపోతున్న విధానాన్ని చూసి రాష్ట్ర ప్రజలు నవ్వుకుంటున్నారు. ఏ ప్రాతిపదికన ఇంత రెచ్చిపోతున్నారు నాయన మీరు అని చెప్పి, మనం ఏమన్నా సింగిల్గా పోటీ చేసి గెలిచామా, మిమ్మల్ని అర్థిస్తున్నాను, మిమ్మల్ని బతిలాడుతున్నాను అని చెప్పి ఎమ్మెల్యే సీటు కూడా ఒకరింటికి పోయి గెలుచుకున్నాం మనం, పార్టీ అధ్యక్షుడు హోదాలో ఉంది. ఈరోజు ఇరవై ఒకటి ఇరవై స్థానాలు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అని చెప్పి రెచ్చిపోతున్న మీకు విజయం అనేది ఎప్పుడు పాలిటిక్స్లో శాశ్వతం ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారు పని అయిపోయింది, ఈ రాష్ట్రంలో రెండే రెండు పక్షాలు, అది అధికారంలో ఉన్నా నేనే, ప్రతిపక్షంలో ఉన్నా నేనే, ఈ రాష్ట్రంలో నా ఫేసే మొత్తం తిప్పుతూ ఉంది తిప్పుతూ ఉంది ఇది ఇదంటే మనకు వచ్చిన ఓట్లే ఇరవై లక్షల ఓట్లు, మనకేమో నూట యాభై లక్షల ఓట్లు రాలా. ఎందుకు ఈ బాధ, ఎందుకు ఈ అతి, ఎందుకు ఈ విజ్ఞాన ప్రదర్శనలో? అహంకారం తలకెక్కితే ఇట్లాంటి మాటలే వస్తాయి. జర్మనీ వెళ్ళిపోండి, జర్మనీ వెళ్ళిపోండి. మనం చేసే డిప్యూటీ సీఎం పోస్టే రాజ్యాంగబద్ధమైన పోస్ట్ కాదు. చీఫ్ మినిస్టర్ ఇష్టం, ఆయన పెట్టుకుని పెట్టుకుంటారు, లేకపోతే లేదు. సరే, మీరు అన్నట్టుగా ఆయన జర్మనీ వెళ్ళిపోతాడో లేకపోతే ఇంకొకసారికి వెళ్ళిపోతాడో, ఆయన ఏం మనలా పార్ట్ టైం పొలిటీషియన్ కాదు, రెయ్యింబోలు జనాల్లో తిరుగుతూ ఉంటాడు. ఎండ వచ్చినా ఆడే ఉంటాడు, వర్షం వచ్చినా ఆడే ఉంటాడు, మేఘాలు కింద పడితేనే అన్నా కూడా ఆడనే ఉంటాడు. రైతుల సమస్యలు మేము మాట్లాడతాడు, అప్పుల సమస్యలు మేము మాట్లాడతాడు, విద్యార్థుల సమస్యలు మేము మాట్లాడతాడు, నిరుద్యోగ సమస్యలు మేము మాట్లాడతాడు, మహిళలకు అన్యాయం జరిగితే ఉన్నాడు, వరదలు వచ్చినా ఏమొచ్చినా అక్కడనే ఉండి మాట్లాడుతున్నాడు. మనం బేసికల్లీ వరదలు వస్తున్నాయి అంటేనే జనాలు ఎక్కువ వస్తారు, నేను బాగాలేను అక్కడికి అది ఇది అని మాట్లాడతాం. మిర్చి రైతులు అన్యాయాలు జరుగుతున్నాయి, అదేంటంటే మనకు సంబంధం లేనట్టుగా డీఫేమ్లోకి వెళ్ళిపోతాం. తర్వాత విద్యార్థులు ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు అంటే నా డిపార్ట్మెంట్ కాదు అంటాం. అంతే కదా. సుగాలి ప్రీతి అని చెప్పి ఊరు వాడ తిరిగి చాటి చెప్పిన మనం ఆ సుగాలి ప్రీతికి అన్యాయం జరుగుతుంది మహాప్రభు అని చెప్పి వాళ్ళ తల్లిగారు బయటకు వచ్చి బాధపడుతుంటే అసలు ఆ ఇష్యూ నాకు తెలియదు అన్నట్టుగా బిహేవ్ చేయగలుగుతాం. నిజంగా మనం ఒక పార్టీ పెట్టామే, దాన్ని పూర్తి స్థాయిలో న్యాయం చేస్తూ పూర్తి స్థాయిలో నిలబడాలి. ఆ టైంలో నిజంగా మొన్న పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన విక్టరీ కేవలం లాటరీ విక్టరీ, అది కష్టపడేది విక్టరీ కాదు. జనాలు ఒకసారి చూద్దాము ఈ వ్యక్తి ఏదో చెప్తున్నాడు అని చెప్పి నమ్మారు తప్పితే, ఇదే శాశ్వతం అనుకుంటే ఆయనంత నిజంగా అమాయకుడు ఎవరు లేరు. ఇదే శాశ్వతం అనుకుంటే ఆయన ఆయనంత అమాయకుడు ఎవరు లేరు. రాష్ట్రంలో నిజంగా పవన్ కళ్యాణ్ గారికి ఏ క్రెడిబిలిటీ ఉందో ఈ ఎలక్షన్లో తేలిపోయింది.
ఏ సమస్య మీద చిత్తశుద్ధితో మాట్లాడాడు? గ్రూప్ టూ వాళ్ళు రోడ్లు ఎక్కారు, ఏమైనా మాట్లాడాడా? నిరుద్యోగుల సమస్యల గురించి ఏమైనా మాట్లాడాడా? సూపర్ సిక్స్ పథకాల గురించి ఏమైనా మాట్లాడుతున్నాడా? ప్రభుత్వంలో జరుగుతున్న అన్యాయాల గురించి ఏమైనా స్పందిస్తున్నాడా? పూర్తి స్థాయిలో అధికారంలో ఉండి ప్రతి చోట విజ్ఞాన ప్రదర్శనలు చేసుకుంటూ ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు తిట్టడానికి పనికొస్తాడు. పూర్తిగా ఏమన్నా అంటే ఇష్యూ బేస్డ్ మీద ఏమన్నా మాట్లాడాలంటే నాకు ఆరోగ్యం బాగలేదు, నాకు ఇబ్బంది వచ్చిందని చెప్పి డీఫేమ్ అయిపోతాడు. అక్కడి నుంచి నా సంబంధం లేదంటే అయిపోతాడు. ఇంకా ఆ ఫ్రేమ్లో ఇంక ఉండడు. ఇంకా ఆ ఫ్రేమ్లో ఇంక పూర్తిగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారు కొట్టుకుంటూ ఉండాలి. ఆ తర్వాత మళ్ళీ జ చంద్రబాబు గారికి ఇక్కడ ఇబ్బంది ఏమైనా వస్తే మళ్ళీ ముందుకు వచ్చి అదే ఫ్రేమ్లోకి వచ్చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు పడాలి. ఇక్కడ కామెడీ ఏంటంటే ఇంత రెచ్చిపోతున్న పవన్ కళ్యాణ్ గారిని కనీసం జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు కూడా పెట్టుకోవట్లేదు. ఏ ఒక్క స్పీచ్లో కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి ప్రస్తావన ఉండదు. ఏ ఒక్క మాట కూడా పవన్ కళ్యాణ్ గారిని ఏలెత్తు చూపించడు. ఆయనకి తెలుసు మరి ఇది పాలిటిక్స్లో పార్ట్ టైం పొలిటీషియన్ మాట్లాడి నా వాల్యూ తగ్గించుకోవడం ఎందుకనేమో. నిజంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఏ అలిగేషన్లు అయినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం కూడా చెప్పలే, ఆయన పేరు కూడా ప్రస్తావించలే. నాకు తెలిసి ఆ ఓడిపోయిన జూన్ ఫోర్త్ రోజు తప్పితే ఆయన పేరు అంతకుముందు రాలా, ఇప్పుడు రాదు, ఎప్పుడు రాదు. ఇది అత్యంత కామెడీ. జర్మనీ వెళ్ళిపో అన్నప్పుడు ఇంక జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షన్ ఇదే. ఇంకా చాలు చాలు పోనా ఆయన, నీకు పాలిటిక్స్లో ఆ తెలీదు అమ్మహా తెలీదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షన్. ఐదర్ నాకు ఇరవై ఒక సీట్లు వచ్చినాయి, ఇరవై ఒక సీట్లు వచ్చినాయి, పదకొండు సీట్లు వాళ్ళకి వచ్చినాయి, వాళ్ళకి ఎట్లా ప్రతిపక్ష హోదా ఇస్తామంటే సరే నువ్వు ప్రతిపక్షంలోకి రా, లేదు క్వశ్చన్ చేయం, క్వశ్చన్ చేసే వాళ్ళకి గౌరవం ఇయ్యం. సరే అధికారంలో నువ్వేదో మంచి చేయను ఆయన అంటే అధికారంలో ఉండి మంచిగా క్వశ్చన్ చేయమాకన్నాను, నేను పక్కకి వెళ్ళిపోతున్నాను. మన పాలిటిక్స్ చాలా కొత్తగా చాలా వింతగా ఉన్నాయి కానీ అలవాటు పడిపోయాం. ప్రజలు కూడా పూర్తి స్థాయిలో మిమ్మల్ని చూశారు, మోసం చేశారు. ఈసారి వేరుగా పోటీ చేసినా కూడా బెహంజీ బెహంజీ అని చెప్పి పోయినసారి మాయావతి గారిని తీసుకొచ్చారు. ఈసారి ఎవరిని తీసుకొచ్చినా గుర్తుపెట్టుకోరు. రాత్రి కూడా ఏదో అన్నారు పవన్ కళ్యాణ్ గారు, హిందూ మతానికి హిందూ మతం కోసం హిందువులే కించపరుస్తూ ఉంటారు, నాకు హిందూ మతం కోసం నేను ఎంత దూరం అయినా వెళ్తాను ఐదని. రెండు వేల పంతొమ్మిదిలో బెహంజీ కావాలి బెహంజీ కావాలి ఐదని తీసుకొచ్చారు. ఏం చేశారు? మళ్ళీ హిందుత్వం బెహంజీ, అబ్బో మన రాజకీయ విధానాలు మన మన వ్యవహారాలు ఎంత దూరం ఉన్నాయంటే అంత దూరం ఉంది. పవన్ కళ్యాణ్ గారు మీరు నిజంగా అత్తర్ ఫ్లాప్ పొలిటీషియన్ అబ్బా మీరు, మీరు పార్ట్ టైం పొలిటీషియన్ అనండి ఏదైనా కానీ మాటలు చెప్పాలని కోటలు దాటిపోతాయి, చేతుల్లో మాత్రం పని చేయలేరు.